హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక అందమైన విశాలమైన ఇల్లు కావాలి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలి, బడ్జెట్ విషయంలో మాకు ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూడండి. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా, స్ట్రక్చర్ పరంగా కానీ, ఇంటి ఎలివేషన్ పరంగా కానీ, ఇంటీరియర్ పరంగా కానీ ప్రతిదీ కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా అరవై వెడల్పు యాభై లోతైతే వస్తుందండి. సో మంచి స్క్వేర్ బిట్ అనమాట. ఇంటి చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంది, సందు కూడా వదిలారు వెంటిలేషన్ కోసం. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా క్యారిడర్ స్పేస్ అనమాట. సో ఈ పక్కన మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఈస్ట్ ఎంట్రన్స్ బిల్డింగ్ అండి. సో మొత్తం మూడు వందల ఇరవై ఆరు గజాల్లో కట్టిన బిల్డింగు. సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి ట్వంటీ ఇయర్స్ అయినా కూడా స్ట్రక్చర్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ లేవు. చాలా బాగుంది బిల్డింగ్ అంతా కూడా. సో మనకి డోర్స్ కానీ విండోస్ అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే వచ్చిందండి. సో ఈ లోపల విండోస్ కానీ షోకేసెస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో టోటల్గా ఇందులో త్రీ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. సో బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ కండి. సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది. సో ఈ లోపల బాత్రూమ్ అనేది సపరేట్గా ఇచ్చారు. వాష్రూము, బాత్రూము, అదేవిధంగా డ్రెస్సింగ్ రూమ్ ఈ విధంగా. సో ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సిక్స్ బై సిక్స్ బెడ్స్ రెండు వేసుకునేలాగా. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయి. సో మనకి ఇక్కడ మిర్రర్ కూడా ఇచ్చారు. సో ఇది వాష్రూమ్ అండి. సో స్నానానికి సపరేట్గా టాయిలెట్ కూడా వస్తుంది. సో ఈ పక్క నుంచి మనకి ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఓపెన్ కిచెన్ వచ్చిందండి. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. డైనింగ్ ఏరియాలో కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో ఈ పక్కన చూడవచ్చు ఇవన్నీ కూడా. ఇది ఓపెన్ కిచెను. వంటగదిలో మీకు గ్యాస్ కట్టర్, షింకు, అదేవిధంగా వెంటిలేషన్ కోసం విండోస్, షోకేసు, పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో ఎక్కడా కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్స్ లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకుంటే హౌస్ పరంగా చాలా బాగుందన్నమాట. చాలా పెద్ద హౌస్ అండి, స్పేషియస్గా ఉంటుంది. సపరేట్గా కార్ పార్కింగ్ కూడా వచ్చింది. మూడు వందల ఇరవై ఆరు గజాల ఈ బిల్డింగు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే న్యూ ఆర్టీసీ కాలనీ అంటే మన జేడీ నగర్ క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట, అశోక్ నగర్ దగ్గర. సో బయట ఇవి కామన్ బాత్రూమ్స్ అండి.
సో బయట కూడా బాత్రూమ్స్ అయితే వచ్చాయి. హౌస్ పరంగా చాలా బాగుంది. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఇందులో కూడా యాజ్ టీజ్గా మీకు విండోస్ అనేవి వుడ్ విండోస్ ఉన్నాయి. అదేవిధంగా కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయి, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. స్పేషియస్గా హౌస్ కావాలనుకుంటే ఇది మీకు మంచి ఆప్షన్ అవుతుందన్నమాట. సో పైకి వెళ్ళడానికి టెర్రస్ ఈ పక్క నుంచి స్టెప్స్ ఉన్నాయి, అది కూడా ఒకసారి చూద్దామండి. సో ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. పక్కనే అయ్యప్ప నగరు, అశోక్ నగరు ఇలాంటి క్లాస్ ఏరియాల మధ్యలో ఉండే హౌసు. ఇది పైన టెర్రస్ అండి, పైకి పిల్లర్స్ ఉన్నాయి. స్ట్రక్చర్ బాగుంది కాబట్టి పైన ఇంకో ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. సో ఇక్కడంతా కూడా డిజైన్ పరంగా కూడా చాలా బాగుందండి. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి, thank you.